కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా రెండు శాఖలకు సంబంధించి రెండు డిపార్ట్మెంట్లు, ఒకటి సచివాలయ సిబ్బంది, రెండు పంచాయతీ సిబ్బంది. వీళ్ళు ఎవరు ఏ పని చేస్తున్నారో అర్థం కావట్లేదు. సచివాలయ సిబ్బంది వాళ్ళు ఏ పనుల మీద చేరారు, ఇప్పుడు కొంతమందిని మార్చేశారు ఈ రేషనలైజేషన్ పేరుతో. ఆ ఉన్నవాళ్ళు ఒకటో తేదీన పింఛన్లు ఇవ్వడం, ఇంటింటికి వెళ్ళి అలాగా కొన్ని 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 అధికారాలను కూడా వాళ్ళు కట్ చేసేసారు. సర్టిఫికెట్ ఇష్యూ చేయడం ఇవన్నీ ఇప్పుడు వాళ్ళ పరిధిలో లేవు, తీసేశారు. కాకపోతే సచివాలయాలు అయితే ఉన్నాయి, సిబ్బందిని కూడా తగ్గించేశారు. అయితే అలాగే పంచాయతీ వ్యవస్థకు సంబంధించి పంచాయతీ శాఖలో కూడా కా పంచాయతీ కార్యదర్శులు ఉంటారు ప్రతి పంచాయతీకి. వాళ్ళకి కూడా రకరకాల మామూలుగా పంచాయతీ విధులు అంటే వేరేగా ఉండే ఇంతకుముందు వాళ్ళకి సంబంధించి. అయితే ఇప్పుడు కొత్తగా వాళ్ళ నెత్తిన మరొక భారం ఏంటంటే ఈ పీ ఫోర్ ఏదైతే ఉందో బాబు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. అలాగే రేపు ఆగస్టు కూడా ఒక టార్గెట్ ఉంది, రెండు లక్షల మంది ఎంతమందినో మొత్తం పీ ఫోర్ పథకం కింద బంగారు కుటుంబాలుగా మార్చాలి, మార్గదర్శులు సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ మార్గదర్శులను వెతికే పని అంట ఇప్పుడు ఈ పంచాయతీ కార్యదర్శులు నెత్తిన పెట్టారట. వాళ్ళ పరిధిలో ఎవరైతే మార్గదర్శులు ఉంటారో వాళ్ళని వెతికి పట్టుకొని వాళ్ళతో కొంతమంది కొన్ని కుటుంబాలను కొన్ని గ్రామాలను దత్తత తీసుకునే పని ఈ పంచాయతీ కార్యదర్శులు చేయాలట, అంటే పంచాయతీ సెక్రటరీలు చేయాలన్నమాట. ఇదే ఇప్పుడు ఒక కొత్త బాధ్యత అయితే వీళ్ళ భుజానైతే పెట్టారు. జీరో పవర్టీ పీ ఫోర్ కార్యక్రమం మార్గదర్శులను గుర్తించే బాధ్యతను గ్రామ స్థాయిలో చిరుద్యోగులైన పంచాయతీ కార్యదర్శుల నెత్తిన పెట్టి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుంది కూటమి అనేది వైసీపీ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. ఒకవేళ వీళ్ళు అలా చేయకపోతే వీళ్ళ జీతాలు కట్ చేస్తారట, వీళ్ళ జీతాలు కట్ అంటూ బెదిరిస్తున్నారట. రాష్ట్రంలో ఇరవై శాతం మంది పేద కుటుంబాలను ఆర్థికంగా పైకి తెచ్చి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి జీరో పేదరికం లక్ష్యంగా Chandrababu నాయుడు గారు ఇప్పటికే అట్టహాసంగా ఉగాది రోజున పీ ఫోర్ కార్యక్రమం ప్రారంభించారు. పేదలకు సాయం చేసే వారిని మార్గదర్శులుగాను, లబ్ధి పొందే వారిని బంగారు కుటుంబాలుగాను ప్రకటించారు. ప్రభుత్వం నిర్వర్తించాల్సిన బాధ్యతను చిరుద్యోగులైన పంచాయతీ కార్యదర్శులపై పెట్టారు. ఒక్కొక్క గ్రామ పంచాయతీ పరిధిలో ఇద్దరు మార్గదర్శకులను గుర్తించి వాళ్ళని పేదలకి అంటే బంగారు కుటుంబాలకి మార్గదర్శులుగా వాళ్ళని పెట్టాలి. ఒకవేళ అలా గుర్తించని పక్షంలో పంచాయతీ కార్యదర్శి జీతాలను నిలిపివేస్తామంటూ పలు జిల్లాల్లో అధికారులు హెచ్చరిక నోటీసులు కూడా జారీ చేస్తున్నారట. ఎంపీడీఓలు జారీ చేస్తున్న ఈ నోటీసులతో ఉద్యోగులైతే విస్తుపోతున్నారు. ప్రభుత్వం తాను నిర్వర్తించాల్సిన బాధ్యతను చిరుద్యోగులపై మోపడం ఏంటి అనే ఆందోళన వ్యక్తమవుతుంది. ఆర్థిక సాయంతో కూడుకున్న వ్యవహారాలపై పంచాయతీ కార్యదర్శి చెబితే దాతలు ముందుకు వస్తారా అనేది ఒక రకంగా ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఏజెంట్లుగా మారిపోవాలి పంచాయతీ కార్యదర్శి. ఇప్పుడు చూడండి, చాలా చాలా బీమా కంపెనీల్లో ఏజెంట్లు ఉంటారు, ఎల్ఐసి ఏజెంట్లు అందరూ. వాళ్ళు ఇంటింటికి వచ్చి పాలసీ కట్టండి బాగుంటుంది, పాలసీ కట్టండి బాగుంటుంది అంటూ ఉంటారు. కొంతమంది కడతారు అవసరం అంటే, కొంతమంది కట్టరు. ఇప్పుడు ఇది కూడా అంతే, ప్రశాంతంగా ఫ్యాన్ కింద కూర్చొని గదిలో కూర్చొని పంచాయతీలో పనిచేసుకునే సెక్రే సెక్రటరీలు, వీళ్ళని సెక్రటరీలు అంటారు, కార్యదర్శులు ఏదైనా ఒకటి, వీళ్ళు ఇప్పుడు ఇంకా రోడ్డును పడాలి. ఎవరైతే వాళ్ళ పరిధిలో ఒక ఇద్దరు మార్గదర్శిని పట్టుకొని వాళ్ళని బాబు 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 మా బాధ్యత ఎలా ఉంది అని చెప్పి వాళ్ళని బతిమాలి ఒక కుటుంబానో రెండు కుటుంబాలను లేదా పది కుటుంబాలను మీరు దత్తత తీసుకోండి, పీ ఫోర్లో భాగంగా మీ మీరు దత్తత తీసుకుంటే రేపొద్దున్న మిమ్మల్ని Chandrababu గారి దగ్గర తీసుకెళ్తాం, వీళ్ళ మార్గదర్శులను చూపిస్తాం అని చెప్పి అక్కడ ఎవరైనా పారిశ్రామికవేత్తలు బడా బడా ఉంటారు కదా ధనికులు, ఇలాంటి వాళ్ళని పట్టుకుంటే కనుక ఇప్పుడు అది వీళ్ళ టార్గెట్ ఫుల్ఫిల్ అయినట్టు మొత్తానికి. ఓకే, పంచాయతీ కార్యదర్శులకి ఇది భారమా లేదంటే బాధ్యత, ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టు చేయాలా అనేది ఇంకా వాళ్ళ ఇష్టం. కాకపోతే ఒక కొత్త బాధ్యతనైతే ఇప్పుడు వాళ్ళ భుజం మీద పెట్టింది.